అగో తెల్లడి కాగితం మీద నల్లటి సుక్కోటి పెట్టి కోతుల కుక్కల బాధలు వాపినోళ్ళకే మా ఓటు అనుకుంటా ఇట్లా నినాదాలు ఎత్తుకుండ్రు.
దండపల్లిలో కోతలు పెడత కుక్కలు పెడత తీర్చిన వారికి, దండపల్లిలో కోతలు పెడత కుక్కలు పెడత తీర్చిన వారికి.
అంతేకాదు ఇట్లా కూడా నినాదాలు ఎత్తుకుర్రు.
కోతుల బెడద, కుక్కల బెడద, కోతుల బెడద, కుక్కల బెడద.
దండేపల్లిలో మనుషుల జనాభా కంటే కుక్కల జనాభా కోతుల జనాభానే ఎక్కువ ఉన్నదట. ఉండదా మరి? ఒక్కొక్క కుక్క అర్ధ డజను డజన్ డజన్ పిల్లలుగా అంటుంది. అట్లా అయినాక విరకకపోతే ఏం చేస్తుంది? ఇక కోతల ముచ్చట చెప్పనే రాదు. ఊర్లన్నీ కిష్కింద కాండనే. ఒకవేళ కుక్కలకు కోతలకు ఆధార్ కార్డులు ఇచ్చి ఓటర్ కార్డులు ఇస్తే అవే సర్పంచులను ఎంపీటీసీలను వార్డు మెంబర్లను ఎన్నుకొని కోతుల రాజ్యం కుక్కల రాజ్యం తెచ్చుకునే తట్టే ఉన్నాయి. అందుకే దండేపల్లిలో మీరు చేస్తామన్న పనులు ఎట్లన్నా అలవాడని కానీ మొదలు కుక్కలు కోతల గోస లేకుండా చెయ్యండ్రి. అట్లా చేసేటోళ్ళకే మా ఓట్లు చేస్తామని ఇట్లా మంచిర్యాల జిల్లాల మంచిగా కాగితాలు చూపెట్టుకుంటా వాళ్ళ గోడె లవోసుకుర్రు. మరి సర్పంచ్ అభ్యర్థులు కోతులు కుక్కల పట్టే పని చేస్తామని హామీ ఇస్తారా అంటే ఇయ్యకుండా ఎందుకు ఊరుకుంటారు? ఉచితంగానే ఇచ్చే హామీలు కాబట్టి ఇస్తారా అంటారు ఈ ముచ్చటిన్నోళ్ళు.